Rashmika Mandanna industry ఏదైనా ఆమె అడుగు పెడితే బ్లాక్ బస్టర్ welcome చెప్పాల్సిందే. హీరో ఎవరైనా సరే ఆమె జోడీ కడితే కెరీర్ లో బిగ్ హిట్ అందుకోవాల్సిందే. అలా అని మహానటి పేరు లేదు, గ్లామర్ క్వీన్ అనే క్రేజ్ కూడా లేదు. టోటల్ గా లక్ ప్యాక్డ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మ్యాజిక్ చేస్తుంది. ఇండియన్ సినిమాలో తనని తిరుగులేని నటిగా నిలబెడుతోంది. రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతుంది. రష్మిక కథానాయిక నటించిన పుష్ప 2 గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయింది. ఈ మూవీతో 1800 కోట్ల వసూళ్లు. ఈ ఏడాది ఫిబ్రవరిలో చావా రిలీజ్ 800 కోట్ల కలెక్షన్స్. అంటే ఏడాదిలోపు 2600 కోట్లు వసూలు. ఇప్పుడు ఈద్కు మరో Bollywood film Sikandar cinema release అవుతుంది. ఎంత లేదనుకున్నా ఈద్ సమయంలో సల్మాన్ సినిమా అంటే ఈజీగా 300-400 కోట్లు కొల్లగొడుతుంది. కేవలం 4 నెలల వ్యవధిలో 3000 కోట్లు వసూలుకు రష్మిక కేర్ ఆఫ్ అడ్రస్ గా మారనుంది అనేది సంచలనం సృష్టిస్తుంది. బాలీవుడ్ ను ఏళ్లకేళ్లు ఏలిన దీపిక, ఆలియా భట్, కత్రినా కైఫ్ కూడా ఇలాంటి రికార్డు లేదు. భవిష్యత్తులో వారు అందుకునే ఛాన్స్ కూడా లేదు. వీటికి అంతకు ముందు రష్మిక నటించిన all time blockbusters Animal collection కూడా కలుపుకుంటే హిందీ ఇండస్ట్రీలో రష్మిక కలెక్షన్ రికార్డ్ 3500 కోట్లు దాటుతుంది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మరే హీరోయిన్ కి ఈ స్థాయి బ్లాక్ బస్టర్స్ లేవు, ఈ రేంజ్ కలెక్షన్స్ లేవు. అందుకే రష్మిక నేమ్ అంత స్పెషల్ గా మారింది. Bollywood latest box office queen అనిపించుకుంటుంది. కెరీర్ బిగినింగ్ నుంచి రష్మికకు లక్ ఫ్యాక్టర్ ఎక్కువ. పైగా కష్టపడటం హీరోయిన్ కు మరింత ఇష్టం. రష్మికకు వాళ్ళ ఫాదర్ కు లేని ఇబ్బంది మిగతా వాళ్ళకి ఎందుకని ప్రశ్నించారు. సికిందర్ తర్వాత కూడా మరిన్ని క్రేజీ మూవీస్ చేయబోతుంది బ్యూటీ.